నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండలం కేంద్రం అమృతలూరులోని శ్రీ భావన్నారాయణ స్వామి ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు మంగళవారం రాత్రి దొంగతనానికి పాల్పడ్డారు. బుధవారం ఉదయం ఆలయ అర్చకులు మేడూరి సోమశేఖర్ దీపారాధన నివేదన చేసేందుకు ఆలయంలోకి వెళ్లగా తాళాలు పగలగొట్టి ఉండటం గమనించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి నాగిపోగు శివరామకృష్ణకు సమాచారం అందజేశారు. ఆలయంలో స్వామివారి అమ్మవారి వెండి స్వర్ణాంగం, కల్లు బొట్టు, అలాగనే మూడు కేజీల ఆరు వందల గ్రాముల వెండి, అమ్మవారి బంగారు మంగళసూత్రం రెండు గ్రాముల మూడు వందల మిల్లీలీటర్ల గ్రాములు, ఆలయంలోని స్వామివారి అమ్మవారి వెండి సర్వాంగం, కల్లు బొట్టు, అలాగనే అమ్మవారి బంగారు మంగళసూత్రం అపహరణకి గురైనట్లు తెలియజేశారు.
నువ్వు కూడా ప్రెస్ జాయిన్ అయ్యావా?
ఈ లాక్లు
తీపిద్దాం ఫస్ట్ ఇది చేస్తే
గేట్ క్లోజింగ్ లో ఉంది.
వాళ్ళ డిస్క్రిప్షన్ ఇవన్నీ ఉండాలి పక్కన. అనుకుంటున్నాను. తీయండి మామూలు మామూలు అతను వస్తాడు, అతను ఓపెన్ చేసుకుంటాడు. ఇక్కడ నుంచి మనకి ఒకటేమో నేను
దీనికి
ఇక్కడ రాడ్ వాడాడు.
అదే ఇదే
ఇదిగో ఇదిగో పగలబెట్టాడు, లాక్ చేసాడు.
చేయండి చీరకున్నది అది వడ్డానం గోల్డ్ అనుకుని తీశాడు.
ఇక్కడ అప్పుడు గిన్నెలు ఏమైనా కదిలించారా?
రోడ్డు లేదు, ఇలాగే ఉంది.
ఇలాగ ఉంది. అవి కానీ ఏం కానీ ఏం కానీ ఇక్కడ పక్క ఇక్కడ జరిపినట్లేదు.
అవేం కదిలించలేదు. పక్క కూడా జరగదు, ఇలాగే ఉంది రాత్రి.
ఇప్పుడు ఈ బండి ప్రాబ్లం ఉండేసరికి
ఇద్దరు
ఇది కూడా ఇది ఇక్కడ లేదండి, లోపలిది.
ఇది ఇక్కడ ఇక్కడ లేదు సార్, ఇక్కడ పెట్టారు, లోపల బయట పెట్టారు.
ఇది ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు.
అది లోపల ఉంది సార్.
ఇది ఇక్కడ ఉండాలి, అది అక్కడ తీసుకొచ్చి పెట్టారు.
ఓకే
రాజేష్ గారు కొంచెం బ్యాక్ రావా? ఇంకా లాంగ్ నుంచి
బయటికి తీసాను.
ఎస్ఐ గారు లేరు, ఇక్కడ లేరు కదా.
కాదు, నేను టచ్ చేయలేదు, డిస్టర్బ్ చేయలే. తాళం కూడా తాళం.
కిరీట.
ఉత్సవ ఉన్నాయి కదా వేణుగోపాల దాని కిరీటాలు అమ్మవారు.
ఇది కళ్యాణం బొట్టు అంటే అదే కదండి, విజయం కళ్యాణం బొట్టు అంటే అమ్మవారిది అదేగా, అది పోలేదు. నిమిషం ఒకటి
అది వెండిది కళ్యాణం.
గోల్డ్ ఆర్టికల్ కిందకు వచ్చింది అది.
చేసేసాం, కాగితం ఇచ్చేసాం. పెద్దపల్లి గారు అబ్బాయి ఇచ్చారు ఒక కేజీ. ఇది సపరేట్ ఈ చేయి దగ్గర నుంచి ఇది ఛాతీ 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 వాళ్ళ బాబా ఇచ్చారు.
దాతలు విద్యార్థులకు అందించే సహాయ సహకారాలు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగడంతో పాటు పాఠశాలకి, గ్రామానికి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మంచి పేరు వస్తుందని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు.
మైనేని రత్నప్రసాద్ గారికి, వారి మిత్ర బృందానికి మన పాఠశాల తరఫున
కొల్లూరు బాలకృష్ణ గారి భార్య సరళ లేకపోతే
కొల్లూరు బాలకృష్ణ గారికి, బాలకృష్ణ గారికి ముల్పూరు వాస్తవ్యులు బాలకృష్ణ గారికి, వారి మిత్ర బృందానికి, అలాగే మాకు మొదటి నుంచి పరిచయం సతీష్ గారికి, అమృతలూరు సర్పంచ్గా కూడా చేస్తున్నారు వారు, వారందరికీ కూడా మన పాఠశాల తరఫున సాదర స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నేను గత ఐదారు సంవత్సరాల నుంచి అమృతలూరు స్కూల్లో చూస్తూ ఉన్నాను. వారి ఇది కొత్తగా మండలంలోని వివిధ గ్రామ వేరే పాఠశాలలో కూడా చూస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సందర్భంగా వారికి స్వాగతం తెలియజేస్తూ, వారు ఏ ఉద్దేశంతో అయితే శాస్త్రి గారు ఇప్పుడు చెప్పారు, ఏ ఉద్దేశంతో అయితే వారు ఇస్తా ఉన్నారో వారి ఊరికే కాకుండా ఆయన మండలం మొత్తం బాగుండాలనే ఉద్దేశంతో మండలంలోని పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని వాళ్ళ కుటుంబాలు ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఇస్తా ఉన్నారు. కాబట్టి అన్ని కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో దాన్ని మీరు నెరవేర్చాలని అంటే మీరు రాబోయే ఎగ్జామ్స్ని చక్కగా టీచర్స్ ఏ ఉద్దేశంతో అయితే చక్కగా సీరియస్గా చెప్తా ఉన్నారో ఆ సీరియస్నెస్ తెచ్చుకుని రెగ్యులారిటీలో కానీ ప్రిపరేషన్లో కానీ ఆ సీరియస్ సీరియస్నెస్ తెచ్చుకుని చక్కగా పరీక్షలు రాసి పాస్ అయ్యి పది సంవత్సరాలు చదివిన దానికి ఒక సర్టిఫికేట్తో బయటికి వెళ్ళి నెక్స్ట్ ఇంకో ఐటీఐయో ఏదో చదివి చక్కగా మీ కుటుంబాలకు ఉపయోగపడేటటువంటి దానికి ఒక మొదటి మెట్టుగా అది మీరు భావించి అలా ఉపయోగించుకోవాలని నేను ఆకాంక్షిస్తూ వారికి మన పాఠశాల మీ అందరి తరపున మీ అందరి చప్పట్ల ద్వారా మన పాఠశాల తరఫున వారికి.
ఈరోజు గత పదహారు సంవత్సరాలు, ఇది పదిహేడో సంవత్సరం మన మండలంలోని అన్ని హై స్కూల్స్లో మరి చదివేదల్లా కూడా ప్రభుత్వ పాఠశాలలో పేద పిల్లలు కాబట్టి వారందరికీ కూడా మరి పదో తరగతికి సంబంధించిన పరీక్షకు సామాన్ అంతా కూడా ఇవ్వటం జరుగుతుంది. వారి ప్రత్యేకత ఏంటంటే ఈ గ్రామానికి చెందిన కొల్లూరు సరళ గారు జ్ఞాపకార్థం వారి భర్త గారైన బాలకృష్ణ గారు ఇవ్వటం జరుగుతుంది. ఇది మీ ఊరు మూల్పూరు, కూచిపూడి, పెదపూడి ఈ మూడు గ్రామాల్లోని విద్యార్థిని విద్యార్థులకు వారు ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు మొన్న పోయినసారి మండలం అంతా కూడా అందరికీ కళ్ళు టెస్ట్ చేసి అవసరమైన అందరూ కళ్ళజోళ్ళు ఇచ్చినప్పుడు దానిలో భాగంగా నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా హెడ్ మాస్టర్ గారు మన గ్రామాన్ని మాకు హెడ్ మాస్టర్ గారు చేశారు కాబట్టి మనం మర్చిపోవద్దని ఊరిని సూచన చేశారు కాబట్టి ఇది మొదటి కార్యక్రమంగా ఇక్కడే స్టార్ట్ చేశాం. కాబట్టి మీరు వాస్తవంగా పరీక్షలు ఇంకా ఇంకా పరీక్షలు లేటు, ఇంకా టైం ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ వస్తుందనే ఉద్దేశంలో మరి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర జాగ్రత్తగా దాచుకుని మీరు చక్కగా పరీక్షలు రాసి మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేవాలని, గ్రామానికి కూడా మంచి పేరు తేవాలని, మీ స్కూల్లో మరి నేను అప్పుడు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలోనే నేను బెంచెస్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే కొన్ని పుస్తకాలు కూడా ఇచ్చాను మీరు, ఎందుకంటే మీరందరూ కూడా పేద పిల్లలని. మరి ఇటువంటి పెద్దలందరూ కూడా ఈ గ్రామానికి సంబంధించిన వారు వచ్చారు. మరి బాలకృష్ణ గారు గతంలో మరి ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టి కళ్ళజోడు కూడా ఇవ్వడం జరిగింది. మరి అట్లా అందరూ చేయాలి, మీరు కూడా బాగా చదువుకుని అటువంటి కార్యక్రమాలు చేయాలి. మరి బాలకృష్ణ గారి లాగా చేసే కార్యక్రమాలను మనం గౌరవించి ఇంకా మన గ్రామంలో పేదలకు సహాయం చేసేట్టు ఉండాలని మరి ముఖ్యంగా మా సోదరుడు బాలకృష్ణ గారు ఈ కార్యక్రమానికి మరి చేయూతనిచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకోటి ఏమో ఇంకోటి ఉందయ్యా, ఎవరి తల్లిది అది కూడా ఇచ్చేసి అందరికి అందరికి పిల్లలు మీరు మీరు ఇంక నుంచున్నారు ఎవరన్నా?
ఇచ్చారు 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 అటువైపు కూడా ఇచ్చారు. ఇస్తాను.
ఇదిగో
రవిబాబు
నిన్ను నిన్న మాట నుంచో.
నిలబడి అక్కడే.
మరి.
రైతు ప్రయోజనాలు కాపాడే విషయంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుందని వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు తెలిపారు.
లోన్ కూడా అంటే రెండు లక్షలు అంటే మనం రెండు రూపాయలు వడ్డీ చేసుకున్నా కూడా ఇరవై నాలుగు ఆరు నెలలకి ఇరవై నాలుగు వేల రూపాయలు లాభం వస్తుంది.
ప్రతిరోజు చాలా ఇబ్బందులు వస్తూ ఉంది. మీ యొక్క అవసరాలు గుర్తెరిగి డిసిఎంఎస్ ప్రత్యేకంగా ఈ ఎరువులు అందించడానికి ఏర్పాటు చేసినందుకు వారి హృదయపూర్వకంగా వారందరి తరఫున అభినందిస్తాను. ఈ కార్యక్రమం మీద హనుమంతులు గారు రెండు మూడు సార్లు వ్యక్తిగతంగా కూడా కలిసి నాతో మాట్లాడారు. అదేవిధంగా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీనివాస్ గారు, స్థానికంగా ఉండే అధికారులు కూడా నాతో మాట్లాడుతున్నారు. గతంలో కూడా మార్కెట్ డిఎం కరుణ గారు కూడా మనకి ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయగల వెంటనే స్పందిస్తూ వచ్చారు. ఖరీఫ్లో ఉన్న.
ఈ ప్రాంతం ముఖ్యంగా వ్యవసాయ ఆధార ప్రాంతం. నూటికి ఎనభై శాతం పైన వ్యవసాయం మీద ఆధారపడి సేవలు సాగిస్తూ ఉన్నారు. అందులో ఎనభై శాతం మాగాణి పొలాలు, ఖరీఫ్లో వరి, రబీలో మొక్కజొన్న, జొన్న, లేకపోతే అపరాలు ఇట్లాంటివి పండిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో రైతుకి ఏ టైంలో ఏది సకాలంలో అందిస్తే వారికి ఉపయోగంగా ఉంటుందో ఆ పని చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతు పక్షపాత ప్రభుత్వం. ఈరోజు జేడీ గారు చెప్పాడు, ఈ మార్కెట్ యార్డ్ యొక్క ఏర్పాటు ఎలా జరిగింది, అది ఇప్పుడు ఏ విధంగా ఉంది. నేను గర్వంగా చెప్పగలను, పంతొమ్మిది పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పరిపాలన చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే ఒక మార్కెట్ యార్డ్ బైఫర్కేట్ చేసి నూతనంగా ఏర్పాటు చేస్తున్నాం. అదొక వేమూరు అంటే రాష్ట్రంలో ఇంకా ఏది రెండో యార్డ్ అనేది రాదు ఐదేళ్లలో. ఒకటే ఒకటి చంద్రబాబు నాయుడు గారు మన విజ్ఞప్తిని మన్నించి వేమూరు మార్కెట్ యార్డ్ ఇచ్చారు. ఆ రోజు తెనాలి, దుగ్గిరాల, రేపల్లె, కూచిపూడి నాలుగు యార్డులు మిక్స్ అయి ఉండేది. ఆ పరిధిలో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం కూడా పక్కన వేసి వేమూరు మార్కెట్ యార్డ్ ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ వేమూరు యార్డు ఏర్పాటు చేసినాక యార్డులో కావాల్సిన సౌకర్యాలు, గోడలు కానీ, రోడ్లు కానీ, కార్యాలయ భవనం కానీ మొత్తం మనం తీసుకొచ్చి నిధులు ఏర్పాటు చేసింది. ఇక్కడ కానీ పంచుకోడు మండలంలో దీనికి అనుబంధంగా ఇంకొక యార్డు ఉంది. ఈ రెండు కూడా మార్కెట్ ఉన్నాయి. ఆ ఐదేళ్ళు కూడా యార్డు డెవలప్ చేసి రైతాంగానికి దగ్గరగా యార్డుని తీసుకెళ్లి సేవలు అందించడానికి రైతులకి అనేక రకాలుగా మన సేవలు అందించాం. మన హయాంలో మొక్కజొన్న కేంద్రం కానీ, జొన్న కొనుగోలు కేంద్రం కానీ, పసుపు కొనుగోలు కేంద్రం కానీ యార్డు ద్వారా చేశామంటే అది మన హయాంలోనే మొట్టమొదటి మొదలుపెట్టింది. గత ఐదేళ్లలో ఈ రోజు రావటం లేదు. మన ఎన్నికలైన ఏడేళ్ల తర్వాత యార్డు లోపలికి వచ్చింది. ఈ రోజు రోజు ఎంత వస్తున్నా. లోపల మనం చేసిన అభివృద్ధి కాకుండా బ్రహ్మాండంగా జరిగిందో అనుకున్నాను. కనీసం రెండు మీటర్ల రోడ్డు కూడా వేసిన పాపలు పోరాడు.
కానీ యార్డులు మాత్రం అదే చెప్పాలి, వాళ్ళ స్వప్రయోజనానికి వాళ్ళ ఆదాయానికి మాత్రం బ్రహ్మాండంగా వాడుకున్నారు. ఉన్న కాంపౌండ్ వాళ్ళు కూడా పగలగొట్టి ఇసుక తీసుకొచ్చి ఇక్కడ డబ్బు చేసి ఇసుక వ్యాపారం చేశారు. ఈ యార్డులు అడ్డాగా పెట్టుకొని రైతు కొనుగోలు కేంద్రాలు పెట్టి బ్రోకర్ల అవతారం పెట్టి రైతులు దోచుకున్నారు. కొనుగోలు చేశారు. ఇప్పుడు మనం ఏదైతే యూరియా డిఏపి లాంటి ఎరువులు ఇవ్వడానికి వచ్చామో అటువంటి మీకు అందించిపోతున్నటువంటి యూరియా కానీ డిఏపి కానీ మార్కెట్లో మూడు వందల నలభై రూపాయలు ఉంది. ఇక్కడ దాదాపు డెబ్బై రూపాయలు తేడా, రెండు వందల అరవై ఏడు అరవై ఆరున్నరకి, అంటే దాదాపు డెబ్బై రూపాయలు తేడా ఒక యూరియా కట్టకి డిఫరెన్స్ కనపడతా ఉంది. మీకు అందించడానికి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా డిఏపి బయట పదిహేను వందలు ఉంటే మన యార్డు ద్వారా డిసిఎంఎస్ ద్వారా పదమూడు వందల యాభై అంటే దాదాపు నూట యాభై రూపాయలు వేరియేషన్ ఈ డిఏపిలో ఉంది. రైతుకి ఎంత అవసరమైతే అంతవరకు సప్లై చేయడానికి కూడా మార్కెట్ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. డీసీఎంఎస్ వాళ్ళు మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు సద్వినియోగం చేసుకోండి.
విధి నిర్వహణలో నిబద్ధత కలిగి కింద స్థాయి ఉద్యోగులకు చేయూతనందిస్తూ ఈ నెల ఇరవయవ తేదీ సోమవారం తెల్లవారుజామున గుండెపోటుతో అకాలంగా మరణించిన అమృతలూరు మండలం E O P R and R D Repalle incharge D L P O Gottimukkala Narasimharao Amruthaluru మండలానికి తీరని లోటని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం నరసింహారావు సంతాప సభ కార్యక్రమాన్ని నిర్వహించారు.
చాలా బాధగా ఉంది. చాలా మంచి వ్యక్తి, అందరినీ కలుపుకొని చక్కగా ముందుకు వెళ్ళేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని కోల్పోయినందుకు మనకి చాలా బాధగా ఉంటుంది అన్నమాట. మంచి వ్యక్తి, ఏ రిపోర్ట్ అయినా అడిగినా కూడా చేయించేసేద్దాం అనేవారు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా తీసి చక్కగా మాట్లాడేవారు. చాలా మంచి వ్యక్తి, ఒబిడియంట్ అనమాట. ఆ మంచి వ్యక్తిని కోల్పోయినందుకు మనందరికీ చాలా బాధగా ఉంది. ఈ సమయంలో మనం ఆత్మశాంతిగా ఉండాలని చెప్పని మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాము.
వేదిక మీద ఉన్నటువంటి ఎంపీఓ గారికి, అదేవిధంగా ఈఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ సెక్రటరీలకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు మరి నరసింహారావు గారి మరి సంస్కరణ సభ జరుపుకుంటామని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే పాపం చిన్న వయసులో నలభై ఐదు సంవత్సరాల వయసులో మరి చనిపోవటం అనేది చాలా బాధాకరం. మరి పిల్లలు కూడా చాలా చిన్నపిల్లలు, ఆయన యువాన్ని పరామర్శిస్తూ మరి అమర్తలూరు మండలానికి వస్తానండి అని చెప్పినప్పుడు నేను ఎమ్మటే అప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి నాగార్జున గారి చేత నేను లెటర్ ఇప్పించడం జరిగింది అమర్తలూరుకి. అదేవిధంగా మరి ఇక్కడ శాసనసభ్యులు గారు కొత్తగా వచ్చిన ఆనందబాబు గారు వచ్చిన తర్వాత ఆయన్ని డిఎల్ఓగా ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. మరి పాపం ఆ తక్కువ కాలంలోనే మరణించడానికి చాలా బాధాకరం. మరి ఆయనకి మంచి సబ్జెక్ట్ ఉంది, దేని మీద అయినా కానీ మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆయనకి మంచి పలుకుబడి కానీ అందరితో పరిచయాలు కానీ ఎక్కువ ఉన్నాయి. ఏ ప్రశ్న ఏది అడిగినా కానీ మనం చక్కగా ఎమ్మటే రియాక్ట్ అయ్యి సమాధానం చెప్పేవాడు. ఏమంటే ఫలానా ఫలానా ఇదండి అని సబ్జెక్ట్ తరువుగా ఉండేది. అటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఏదో ముసలాళ్ళు అయితే ఏదో జబ్బు చేసి దీర్ఘకాలంగా ఉంటే చనిపోతే అది మనం పెద్ద అనిపించేది కాదు. రోజు నేను వచ్చినప్పుడల్లా నాకేం పని లేకపోయినా కానీ నరసింహారావు గారు వచ్చారా వీరేంద్ర అని అడిగాడు. ఎందుకంటే ఏదో కాసేపు కాలక్షేపం మాట్లాడుకోవడానికి. మరి ఆయన చనిపోవడం చాలా బాధాకరం. మరి ఆయన మరి దేవుడు మరి కుటుంబ సభ్యులకి మంచిగా ప్రసాదించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎంపీ గారికి కృతజ్ఞతలు సెలవు తీసుకుంటాను.
మన నరసింహారావు గారు చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆయన పొన్నూరులో కలిసినప్పుడల్లా మేము కలిసి చాయ్ తాగుతుండేవాళ్ళం. ఆయన అసలు చాలా మంచిగా చూసుకునేవాడు, వచ్చి సహకరించేవాడు. చాలా మూడు పనులు చేసినా కూడా సెక్రటరీగా చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా సపోర్ట్.
నాకే ఎక్కువ అండి. పద్దాక ఇరవై నాలుగు గంటలు సార్తో తోడుగా ఉండేవాళ్ళం. ఏ ఫోన్ చేసినా ఫోన్ మోగిందంటే సారే చేస్తున్నాడేమో అని చెప్పి హడావిడిగా ఫోన్.
రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా పనిచేయవలసిన తరుణంలో ఉన్నామని, ఈ క్రమంలో ఎవరు కలిసి వచ్చినా కలుపుకొని ముందుకు వెళ్తామని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu తెలిపారు. గంజాయి, గుట్కా, రౌడీజం లేని అభివృద్ధి మార్గంలో రాష్ట్రాన్ని నడిపించడమే కూటమి ప్రభుత్వ సంకల్పమని తెలియజేశారు.
ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా వినుకొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనేదే నా ఆశయం. పల్నాడు జిల్లా అభివృద్ధే నా ధ్యేయం. ఈరోజు రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు ముందుకెళ్తున్నారు. ఆ లక్ష్యంలో మా వంతు బాధ్యత గవర్నమెంట్ చీఫ్ విప్గా, వినుకొండ శాసనసభ్యుడిగా, పల్నాడు జిల్లా నివాసిగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధికి, వినుకొండ నియోజకవర్గ సంపూర్ణ సమగ్ర అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. మొన్న ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కనీ విని ఎరుగుని మెజార్టీ ముప్పై వేల పైన మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించారు. వినుకొండ టౌన్లో అన్నిటికంటే ఎక్కువ భారీ మెజార్టీ ఇచ్చారు. అందుకని భావితరాలు గుర్తుండే విధంగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నా. ఘాట్ రోడ్డు, నిర్మాణం పూర్తి చేద్దాం, చేసి చూపిస్తాం. గతంలో అన్ని సగం సగం పనులు, పది పైసలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఆరంభ సూరత్వంతో పనులు ప్రారంభించి పనులు చేయకుండా వదిలేసినవి ఉన్నాయి. కానీ మేము ఏ పని అయితే తీసుకుంటాం వాటిని సంపూర్ణంగా పూర్తి చేస్తాం. ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి డ్రింకింగ్ వాటర్ స్కీమ్ మొత్తం పూర్తి చేస్తాం. శాశ్వత మంచినీటి పథకానికి ఒక పరిష్కారం ఇస్తాం. అదేవిధంగా ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తి చేస్తాం. కొండ మీద రామలింగేశ్వర స్వామి గుడి పెద్దలందరి సహకారంతో, కమిటీ సభ్యుల సహకారంతో గుడి నిర్మాణం పూర్తి చేస్తాం. అదేవిధంగా స్టేడియం నిర్మాణం, షాదీఖానా నిర్మాణం, ఓ నంబర్ వన్ పార్క్ తీర్చిదిద్దుతాం. టీటీడీ కళ్యాణ మండపం చేస్తాం. ఇవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మీ అందరి సహకారం కావాలి, ప్రజలందరి సహకారం కావాలి. ఈ వినుకొండ పట్టణాన్ని ఒక ఆదర్శంగా తీర్చిదిద్దాలని ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. దీన్ని ఉద్దేశించి కొంతమంది కౌన్సిలర్స్, అభివృద్ధి భావాలు ఉన్నటువంటి వాళ్ళు ఈ వినుకొండ ఇంకా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్దామని, మా వంతు కర్తవ్యం మేము చేస్తామని ముందుకు వచ్చినటువంటి వైసీపీ కౌన్సిలర్లు కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈరోజు అభివృద్ధి కోసం అందరూ చేయి చేయి కలిపి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం ఈరోజు ముందుకు వచ్చినటువంటి కౌన్సిలర్స్ ని నేను అభినందిస్తున్నా. అంజలి గారు, ఇరవై వార్డు కౌన్సిలర్ గారు, వారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. అలాగే శ్రీమతి మహాదేవ జమున ఇందుమతి గారు, నాలుగో వార్డు కౌన్సిలర్ గారు, వారికి అభినందనలు తెలియజేస్తున్నా. వినుకొండ టౌన్ అభివృద్ధి కోసం వాళ్ళందరూ ముందుకు వచ్చారు. శ్రీమతి కృష్ణ నీలిమ గారు, పదకొండవ వార్డు కౌన్సిలర్ గారికి అభినందనలు తెలియజేస్తున్నా. మరి పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరి, వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరి వినుకొండ పట్టణాన్ని బాగా అభివృద్ధి చేయాలనే సంకల్పంతో వచ్చినందుకు అభినందనలు. అలాగే శ్రీ గర్రే శ్రీనివాసరావు గారు, ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ని అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే వారితో పాటు శ్రీ నంది నరసింహారావు గారు ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే పులిపాటి రామారావు గారు, మాజీ కౌన్సిలర్ గారు, వారు కూడా ఈరోజు పార్టీలో చేరుతున్నారు. వారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. అట్లాగే శ్రీ గోళ్ల రాజులు బూత్ కన్వీనర్, వారికి అభినందనలు తెలియజేస్తున్నా, స్వాగతం తెలియజేస్తున్నా పార్టీలో చేరడానికి. అట్లాగే దొంతు ఆంజనేయులు గారు, కృష్ణ కొండలు గారు వారు పార్టీలో చేరుతున్నందుకు సాదరంగా గట్టిగా చప్పట్లు కొట్టి వారికి స్వాగతం పలకాల్సిందిగా నేను కోరుతున్నా. ఆ మంచి లక్ష్మీ సామ్రాజ్యం గారు, రెండవ సచివాలయం మహిళా కన్వీనర్, నమస్కారం అమ్మా, అభినందనలు, స్వాగతం. సో ఈ విధంగా ఈ రోజు కొంతమంది కౌన్సిలర్స్ మన వినుకొండ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుందామని వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సాదరంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నా. అట్లాగే సీనియర్ నాయకులందరూ కూడా, తెలుగుదేశం ఉన్నటువంటి సీనియర్ సభ్యులు, కౌన్సిలర్స్ అందరూ కూడా వీళ్ళందరినీ కలుపుకొని ముందుకెళ్ళటానికి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ముందుకు రావడం నేను అభినందిస్తున్నా. తెలుగుదేశం సీనియర్ క్యాడర్ అందరినీ కూడా అభినందిస్తున్నా. ఇంకా కొంతమంది కౌన్సిలర్స్ కూడా తెలుగుదేశంలో చేరటానికి ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళు కూడా తొందరలోనే తొందరలోనే మిగిలిన వాళ్ళు కూడా కొంతమందిని భావ సారూప్యం ఉన్నవాళ్ళు, వినుకొండ అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు, ఈ వినుకొండలో గొడవలు ఉండొద్దు, రౌడీజం ఉండొద్దు, గూండాయిజం ఉండొద్దు, అభివృద్ధి మంచిది, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామనే వాళ్ళని మళ్ళీ పార్టీలో తీసుకుంటాం. అలాంటి వారిని.
గూండాయిజాన్ని, రౌడీజాన్ని ఉక్కు పాదంతో అణిచేస్తాం. గంజాయిలు, గుట్కాలు ఇలాంటి వాటికి చెల్లుబాటు అయింది. వైసీపీ పాలనలో ప్రజల మీద రౌడీయిజం, గూండాయిజం చూసాం. అలాంటిది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ కూడా జరగటానికి వీల్లేదు. దాని మీద ఉక్కు పాదం పెడతామని అందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటూ, అభివృద్ధి సహకరించే వాళ్ళందరికీ కూడా కొండంత అండగా ఉంటామని ఈ రోజు నా మీద నమ్మకంతో, ఎన్డీఏ మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, అట్లాగే మాజీ శాసనసభ్యులు మక్కెన గారి మీద కూడా నమ్మకంతో ఈ రోజు పార్టీలు చేరుతున్న వారందరినీ కూడా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటా, వినుకొండ అభివృద్ధి చేసి చూపిస్తా, మీ వార్డులో కూడా అభివృద్ధిలో మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరిని కూడా మనవి చేస్తూ అందరూ కలిసి ముందుకు ప్రయాణిద్దామని చెప్పేసి తెలియజేస్తూ మిమ్మల్ని మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందిస్తూ
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. శుభాకాంక్షలమ్మా. అలాగే ఇరవైవ వార్డు నుండి వైద్యులకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సుందరరావు గారిని కూడా తెలుగుదేశం పార్టీ. అలాగే ఇరవై ఒకటవ వార్డు నుండి సచివాలయ మహిళా కన్వీనరు, అలాగే కృష్ణ తెలుగుదేశం మరి పార్టీలో చేరినటువంటి కౌన్సిలర్లు అందరూ కూడా ఒకసారి వస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం, జీవి ఆంజనేయులు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జీవి ఆంజనేయులు గారి నాయకత్వం.
మండలంలోని వనికుంట గ్రామంలో షార్ట్ సర్క్యూట్ తో రెండు పూరిళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ ఘటన మంగళవారం సాయంత్రం చోటు చేసుకుంది. స్థానికుల కథనం ప్రకారం బచ్చనబోయిన ఆంజనేయులు నివాస గృహంలో ఇంటిలో ఉన్న నీళ్ల మోటార్ స్విచ్ ఆన్ చేయగా విద్యుత్ బచ్చనబోయిన ఆంజనేయులు నివాస గృహంలో ఇంటిలో ఉన్న నీళ్ల మోటార్ స్విచ్ ఆన్ చేయగా విద్యుత్ ఘాట్కానికి మంటలు చెలరేగి ఇంటికి అంటుకున్నాయి. పక్కనే ఉన్న షేక్ నన్నేసా ఇంటికి మంటలు వ్యాపించాయి. దీంతో రెండు పూరిళ్లు కూడా అగ్నికి ఆహుతయ్యాయి.
ఆ మూలే బాగా తగలబడుతున్నాయి.
ఆ మూల అంటే వాళ్ళ సామాను ఉన్నాయంటగా.
గేదె చచ్చిపోయింది.
ఫోటోలు తీరా సార్ తీసేటప్పుడు సార్ సార్ వచ్చిన
ఉంటున్నారు సార్, ఉంటున్నారు సార్, ఉండే ఇల్లే.
అవి కాదు సార్, అటు పోయిన సార్ తీసేది చూసి పేరుకొద్ది.
ఏ అచ్చిబాబు,
అసలు ఆ చెక్క ఎంతసేపు ఉన్నా కానీ ఏమంటే
ఇదిగో ఆడకొచ్చి నిలబడితేనే అసలు అల్లాడిపోయినాం.
పూరీలు కదా, ఇంకా నయం అనుకో, మనుషులు లేరు, పిల్లలు.
ఆపదలో ఉన్న వారిని ఆదుకోవటం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యంత్రాంగం వేగంగా స్పందిస్తుందని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu నియోజకవర్గానికి సంబంధించిన ప్రభుత్వంతో పాటు వ్యక్తిగతంగా తమ వైపు నుంచి కూడా కష్టంలో ఉన్న వారికి సత్వరమే ఆదుకునే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు. ఈపూరు మండలం వనికుంటలో జరిగిన అగ్ని ప్రమాదంలో నష్టపోయిన బాధితులకి బుధవారం ఆయన మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి పరామర్శించారు. వనికుంటలో మంగళవారం సాయంత్రం జరిగిన అగ్ని ప్రమాదంలో బచ్చనపోయిన ఆంజనేయులు, షేక్ నన్నేసాలకు చెందిన రెండు పూరీలు దగ్ధమయ్యాయి. అగ్ని ప్రమాదంలో కాలిపోయిన రెండు ఇళ్లు, గాయపడిన గేదెల్ని పరిశీలించారు. అగ్ని ప్రమాదం చాలా దురదృష్టకరమని చెప్పారు. వీరికి ప్రభుత్వం అండగా ఉండి ఆదుకుంటుందని హామీ ఇచ్చారు. శివశక్తి ఫౌండేషన్ తరపున బాధితులకి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం, అలాగనే వంట సామాగ్రి, నిత్యావసర సరుకులు, బియ్యం, దుస్తులు అందజేయడం జరిగింది.
వెళ్ళిపోయింది చెట్లలోకి. దాన్ని తీసుకురావడానికి ఏమి వెళ్ళింది. ఇక్కడ కట్టేసినట్టు మొత్తానికి బొల్లి కాలిపోయింది. ఇంకా మూడు బరుగులు చచ్చిపోయినాయి.
ఆమె అటు పరిగెత్తకుండా ఇటు నిప్పేసినా పోయేది.
ఆ బర్రె కోసం వెళ్ళింది, ఆ మూడు బరుగులు చచ్చిపోయినాయి.
అది అడిగిపోతే ఊళ్ళోనే ఉంటదిగా.
చాలా పోతారని అదిరిపోయింది.
మూడు గేదెలు చనిపోయింది.
పని కోసం అటు పోయింది.
కాదమన్న నాలుగు గేదెలకు బొబ్బలు వచ్చేసినాయి మొత్తం.
అన్ని గేదెల్ని ఆ గేదె కోసం పరిగెత్తకుండా అన్ని గేదెలకు ముందు ఇప్పేస్తే ఇవన్నీ బతికాయి.
అదే గ్యాస్ సిలిండర్ ఉండే తలుపు సుస్తానే తలుపు అందరూ పోయారు. జనం కూడా ఎవరు దగ్గరకు పోలేదు. అది అక్కడ గ్యాస్ సిలిండర్ లేసింది.
అక్కడ అన్ని పొలాలు ఇచ్చేయండి. చెప్పండి తహసీల్దార్ గారు, నేను చెప్పాను చెప్పి పట్టాలు ఇవ్వండి.
పార్లమెంట్ సమావేశంలో రాజ్యాంగబద్దమైన కేంద్ర మంత్రి పదవిలో ఉండి ప్రపంచ మేధావి, భారతరత్న, నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నుంచి మల్లమ్మ సెంటర్ మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు కాలినడకన ర్యాలీ కార్యక్రమం జరిగింది. అనంతరం పల్నాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షులు గర్నెపూడి అలెగ్జాండర్ పల్నాడు జిల్లాలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.